హాయ్, హలో, నమస్తే, welcome to Naru Cooking Zone. ఈరోజు మన వీడియోలో అటుకులు కొబ్బరి లడ్డు అయితే చూద్దాము. ఎమీ ఎమీ డిష్, చాలా ఈజీ కూడా, ఎముకలకి బలమైన ఫుడ్. ముందుగా దీనికోసం రెండు కప్పుల అటుకులు చిన్నగా జల్లించుకోవాలి. జల్లించుకున్న అటుకులని ఇలాగా మందపాటి ప్యాన్ ఒకటి తీసుకొని దాంట్లో ఇలాగా సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. మరి హైలో పెట్టి అయితే వేయించవద్దు. సిమ్లో పెట్టి వేయిస్తే మన కన్సిస్టెన్సీ ఇలా పెట్టి ఇరిగిపోతే మన అటుకులు వేగిపోయినట్టే. అటుకులు తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈలోగా అదే ప్యాన్లో ఒక కప్పు కొబ్బరి, అంటే రెండు కప్పుల అటుకులకి ఒక కప్పు కొబ్బరి, అది కూడా దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూను నెయ్యి వేసి అందులో మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తాం. ఒక గుప్పెడు జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్ ఇవన్నీ కూడా దోరగా వేయించి పక్కన ఉంచుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల లడ్డు అయితే మంచి టేస్టీగా వస్తుంది, ఎమ్మీ ఎమ్మీగా కూడా ఉంటుంది. ఈ వేపిన డ్రై ఫ్రూట్స్ ఇంగ్రీడియంట్స్ని కూడా పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో నెయ్యిలోనే ఒక కప్పు వరకు బెల్లం బెల్లం ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా చేసి బెల్లము ఆ నెయ్యిలోనే వేసేస్తే మనకి బెల్లం అంతా కరిగేదాకా ఉంటే చాలు. వాటర్ అయితే అసలు యాడ్ చేయకండి. ఆ నెయ్యిలోనే బెల్లం కరిగేదాకా ఉంటే పాకం వచ్చేసినట్టే. ముందుగా మనం వేయించుకున్న అటుకుల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఇలాగ బరక బరకగా నూకలాగా అవుతుంది అటుకులంతా. ఇలా తీసుకున్న పౌడర్లోనే మనం వేయించుకున్న పచ్చి కొబ్బరి కూడా అదే మిక్సీ జార్లో వేసి ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇది కొబ్బరి తురుమే తీసుకున్నాం, పచ్చి కొబ్బరి తురుము, అందుకే వేయించి. ఒకవేళ ఎండు కొబ్బరి తురుము తీసుకుంటే ఇంకా వేయించే పని ఉండదు. డైరెక్ట్గా అటుకుల్లో వేసేసి ఇలాగ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న బరకగా అయిన దాంట్లో మనం చూసారా, నెయ్యి బెల్లం వేయగానే అది పాకానికి వస్తుంది. అందులోనే మనం గ్రైండ్ చేసుకున్న అటుకులు కొబ్బరి మిశ్రమాన్ని ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి, ఒకేసారి వేయకండి. అలా కలిపి వేస్తూ ఉంటే మొత్తం బెల్లం అంతా కూడా ఈ అటుకులు మిశ్రమానికి ఇంకి లడ్డు అయితే ఆ ప్యాన్ని వదిలేస్తూ ఉంటుంది. అప్పటి వరకు అయితే ఇలాగ సిమ్లో పెట్టి బాగా వేయించాలి. అందులోనే మనం ముందుగా విప్పి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి బాగా వేపుకోవాలి, ఈ కలర్ వచ్చే వరకు కూడా. ఇందులో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసి ఇంక లడ్డు చుట్టుకోవడమే. ఇందులోని మీకు కావాలంటే టూటీ ఫ్రూటీ కూడా వేసుకుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఒకవేళ టూటీ ఫ్రూటీ వద్దు అనుకుంటే అవి మనం అవాయిడ్ చేయొచ్చు. ఇలా మొత్తం అంతా కలిపేసి లడ్డూలాగా చుట్టుకోవడం. ఒకవేళ లడ్డు అవ్వలేదు అనుకుంటే కొంచెం పాలు పోస్తూ కూడా లడ్డూలా తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. అటుకులు పచ్చి కొబ్బరి కాబట్టి మంచి బలమైన ఫుడ్డు. ఇలా మనం ఎన్నైతే సైజు కావాలనుకుంటామో అంత సైజులో లడ్డూలు చేసేసి పక్కన ఉంచుకోవడం. చూసారా, మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసి టూటీ ఫ్రూటీ కూడా వేసాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ లడ్డూలాగా ఉంటుంది. అటుకులు మంచి బలం కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇలాగా అందరూ తినగలిగే డిష్. చూసారండి, ఎమ్మి ఎమ్మి అటుకులు కొబ్బరి లడ్డు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా తెలియచేయండి. అలాగే లైక్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. చూసారా ఎంత బాగున్నాయో, టూటీ ఫ్రూటీ కూడా అక్కడక్కడ తీతీగా కలర్ఫుల్గా కూడా ఉంది. చాలా ఈజీ అండి. అటుకులు ఇలా వేపేసి మిక్సీ పట్టేసుకుంటే లడ్డు అయితే తయారైపోతుంది. దీనికి పర్టికులర్గా పాకం రావాలి, తీగ పాకం లేదా ఆ పాకం చేయాలని ఏమి ఉండదు. బెల్లం కరిగాక ఇంగ్రీడియంట్స్ వేసి చేసుకోవడమే. Thank you for watching. Bye bye.